ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. గురువారం రాయపోల్ మండలం బేగంపేట గ్రామంలో పీఏసీఎస్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు. బేగంపేట గ్రామస్తులు బేగంపేట ఎల్కల్ వడ్డేపల్లి నుంచి నాచారం వరకు రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారిందని, తారు రోడ్డుకు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ విషయాన్ని పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదన్నారు. గుంతల రోడ్డును పూర్తిగా తారు రోడ్డుగా మార్చేందుకు ప్రభుత్వం వెంటనే నిధులు ఏర్పాటు చేయాలని, లేదంటే దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండల గ్రామస్తులను తీసుకువచ్చి సెక్రటరీ ముందు ధర్నా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రధాన సమస్య, అన్నిటికంటే ప్రధాన సమస్య మరి రోడ్లు. మరి మొన్న వర్షాలు పడి అకాల వర్షాల వల్ల పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. మరి ఆ రోడ్ల గురించి మా గ్రామస్తులందరూ కూడా ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా ఈ రోజు వరకు కూడా దాని మీద అతి లేదు పతి లేదు. శాంక్షన్ అయిన వాటిని కూడా గతంలో ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో శాంక్షన్ అయిన రోడ్లను కూడా మొత్తం క్యాన్సిల్ చేసిండ్రు. కనీసము ఈ హ్యామ్ ప్రాజెక్ట్ అని కొత్తగా పెడుతున్నారు, హ్యామ్ హ్యామ్ అనుకుంటే అవలగాలం చేస్తున్నారు తప్ప ఏం లేదు. దాదాపు ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది గవర్నమెంట్ మారి. 2 సంవత్సరాల నుంచి నేను ప్రతిసారి అసెంబ్లీలో మాట్లాడినా, మంత్రి గారితో మొరబెట్టుకున్నా, R&B మంత్రి గారితో, పంచాయతీరాజ్ మంత్రితోటి, ముఖ్యమంత్రికి కూడా లెటర్లు ఇచ్చి కనీసం మా రాయపోల్ మండలం ఒక 5-6 రోడ్లు ఇయ్యండ్రా, పుణ్యం ఉంటుంది మీకు అని చెప్తే ఈ రోజు వరకు కూడా శాంక్షన్, మేము శాంక్షన్ ఇచ్చిన అప్పుడు నేను ఎంపీ ఉన్నప్పుడు శాంక్షన్ ఇచ్చి శాంక్షన్ చేయించుకొచ్చిన రోడ్లు మొత్తం కూడా క్యాన్సిల్ చేసారు. కనీసం ఈ హ్యామ్ ప్రాజెక్టులో మరి ఏ కేటగిరీలో మొదలు వరుసలో పెట్టమంటే కూడా అది ఇగ పెడతాము అగ పెడతాము అంటున్నారు. ఒక్క రోడ్ మాత్రమే పెట్టిండ్రు, దానికి కూడా ఇప్పటి వరకు టెండర్ కాలేదు. మీరు ఒకవేళ ఇది తొందరగా ఇమ్మీడియట్లీ ఎన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి, ఏ రోడ్డు దీని మీద మరి టెండర్లు పిలిచిండ్రో పూర్తిగా వివరాలతోటి మాకు ఇవ్వకపోతే, ఈ వారం 15 రోజుల లోపల క్లుప్తంగా మొత్తం అన్ని విషయాలు చెప్పకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున సెక్రటరేట్ నియోజకవర్గం నుంచి అన్ని మండలాలకి వెళ్ళి వందల సంఖ్యలో మా ఎవరైతే ఈ రోడ్ల మీద వాడు చచ్చిపోయినరో వాళ్ళ కుటుంబాలను కూడా తీసుకొచ్చి మీ అసెంబ్లీ సెక్రటరేట్ ముంగట ధర్నా చేపిస్తాం. ఇది ప్రజల డిమాండ్, ఇది ఏదో రాజకీయం చేసుకోవడం కాదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు కూడా అందరు కూడా అన్ని పార్టీలు, కాంగ్రెస్ వాళ్ళు, మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, మరి మేము ఉన్నాము, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా అందరు కూడా మరి దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసేది ఉన్నది. మీరు ఖచ్చితంగా ఈ వారం 10 రోజులలో నిర్ణయం.